హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Sunitha Solapur. Bhogi రోజు మేము ఈ సజ్జ రొట్టె బజ్జి కూర చేస్తామండి. చాలా టేస్టీగా ఉంటుంది. మేమనే కాదండి, సోలాపూర్ మొత్తం ఈ వంట కంపల్సరీ చేస్తారండి. ఈ వంట లేని ఇల్లు అంటూ ఉండదు. చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఒక్కసారి తిన్నారంటే దీని రుచి అద్భుతంగా ఉంటుంది. అయితే ఎలా చేయాలంటే 1 కిలో సజ్జపిండి తీసుకున్నానండి. ఈ పిండిలో 1 స్పూన్ పసుపు, స్పూన్నర ఉప్పు వేసి మంచిగా కలుపుకున్నానండి. పసుపు వేయకుంటే కలరు మంచిగా కనబడదు. అందులో ఉప్పు వేయకుంటేనేమో కాస్త చేదు చేదుగా అవిటవిటిగా వస్తుందండి. సజ్జపిండిలో కంపల్సరీ ఉప్పు వేసి రొట్టె చేసుకుంటేనే బాగుంటుంది. మంచిగా తడుపుకున్న తర్వాత జొన్న రొట్టెలు ఎలా తడుపుకుంటామో అలానే ఒక చిన్న పిండి ముద్ద తీసుకొని అది రౌండ్గా చేసి దానికి నువ్వులు అంటించి రొట్టె కొట్టడమేనండి. జొన్న రొట్టె ఎలా కొడతామో అలానే కొట్టడము. కానీ ఈ రొట్టె చాలా టేస్టీగా ఉంటుందండి. ఎందుకంటే ఇది పెంచు మీద కాల్చి తీసిన తర్వాత బొగ్గుల పొయ్యి మీద కాలవాలండి. ఇట్లా పేపర్ లాగా కడక్ వస్తుందండి రొట్టె, కరకర అంటుంది, క్రంచీగా ఉంటుంది. స్టార్టింగ్లో చూశారు కదా మీరు. ఈ రొట్టెకు ఒక ప్రాముఖ్యత ఉందండి. ఈ సోలాపూర్లో సిద్ధేశ్వర మందిర్ ఉందండి. అయితే ఆ సిద్ధేశ్వరుని వివాహం అయిన రోజండి భోగినాడు. అతనికి చాలా ఇష్టమైన వంటంట. అయితే అతని పెళ్లి రోజు అందరికీ ఇదే భోజనాలు వడ్డిస్తారు. చాలామంది అక్షతలు వేయడానికి గుడికి తప్పకుండా వెళ్తారండి. వేరే వేరే ప్రాంతాల నుంచి వచ్చిన వారికి అక్కడే భోజనం ఉంటుంది. అయితే అందరికీ ఎంతమంది వచ్చారో అంతమందికి ఇలా కడగది సజ్జ రొట్టె, బజ్జి కూర, పల్లీల కారము, పెరుగు, ఇంకా వివిధ రకాల వంటలు చేసి వడ్డిస్తారండి. చాలా బాగుంటుంది. అతనికి ఇష్టమైన వంట కాబట్టి సోలాపూర్లో అందరూ అతని పెళ్లి రోజు కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ వంట చేసుకుంటారండి. అంత బాగుంటుంది. చూడండి, బొగ్గుల పొయ్యి మీద ఇలా కాల్చుకోవాలి. కాల్చుకుంటే మొత్తం ఇలా కడక్ వస్తాయండి. చాలా బాగుంటుంది. కిలో రొట్టెలు అయితే కొట్టేసానండి. చూడండి ఎంత బాగా వచ్చాయో కదా. అయితే బజ్జి కూర ఎలా చేయాలో చూద్దాము. బజ్జి కూరకు మాత్రము చాలా రకాల కూరగాయలు వేసి వండుతారండి. వంకాయలు, సొరకాయ ముక్కలు, పచ్చి శనగలు, పచ్చి బఠానీలు, చిక్కుడుగాయ, క్యారెట్, రేగిపళ్ళు, చెరుకు ముక్కలు, 5 రకాల పప్పులు అలా ఉడికించి పెడతారు. టమాటోస్, మొలకెత్తిన గింజలు, పచ్చి జొన్నలు, పచ్చి బఠానీ, పాలకూర, కొత్తిమీర, మెంతి కూర, చందన్ బట్వా, గోంగూర, చుక్కకూర, అన్ని రకాల ఆకుకూరలు, అన్ని రకాల కాయగూరలు వేసి వండుతారండి. కాయగూరలన్నీ ఫస్ట్ ఆయిల్ వేసి కాయగూరలన్నీ ఫస్ట్ వేయాలండి. వేసి కాస్త ఉప్పు వేసి కొంచెం మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక స్పూన్ ధనియా పౌడరు, ఒక స్పూన్ పసుపు వేసి సిమ్లో పెట్టి మంచిగా ఉడికించుకోవాలండి. కాయగూరలు తొందరగా ఉడకవు కాబట్టి ఫస్ట్ కాయగూరలు ఉడికించుకోవాలి. రుచికి సరిపడినంత పచ్చికారం వేయాలండి. నేనైతే ఒక స్పూన్ పచ్చిమిరపకాయల కారం మిక్సీ బట్టి వేశాను. చాలా ఎక్కువ క్వాంటిటీ చేస్తూ ఉంటారండి. మంది ఎలా ఉంటే అలా, ఎక్కువ మంది ఉంటే ఎక్కువ క్వాంటిటీ, తక్కువ మంది ఉంటే తక్కువ క్వాంటిటీ చేసుకుంటూ ఉండాలి. ఎంత కొంచెం కొంచెం చేసినా కూడా బాగానే అవుతుందండి ఈ కూర. అన్నీ మంచిగా ఉడికిన తర్వాత ఉడికించిన పప్పులు వేసి కొన్ని నీళ్లు పోసి సగం కుక్ చేసుకోవాలండి. ఈ కాయగూర ముక్కలు సగానికి ఎక్కువ ఉడికిన తర్వాత కొన్ని టమాటోలు వేసి మళ్ళీ ఒక 5 మినిట్స్ ఉడికించుకొని చూడండి, టమాటా ముక్కలు కూడా మెత్తగా అయ్యాయి కదా. ఇప్పుడు ఆకుకూరలన్నీ వేసుకోవాలండి. ఫస్ట్ మెంతి కూర, అన్ని ఆకుకూరలన్నీ కట్ చేసి ఉప్పు నీళ్ళలో కడిగేసి పెట్టుకోవాలండి. కూరగాయలు ఎప్పుడైనా ఉప్పు నీళ్ళలో కడుక్కుంటే చీడపీడ లాంటివి ఏమైనా ఉంటే నశించిపోతాయండి. ఇలా ఉడికించుకోవాలండి. అయితే నువ్వులు మిక్సీ పట్టి పోసుకోవాలండి. నువ్వులు మంచిగా కడిగి మిక్సీ పట్టుకోవాలండి. పేస్ట్ లాగా పట్టేసి ఆ పేస్ట్ ఇందులో వేసి ఉడికించుకోవాలి. ఇందులో పెద్ద మసాలాలు అంటూ ఏమీ వేయరు. అయినా కూడా ఈ కూర ఎంత టేస్టీగా ఉంటుందంటే అంత టేస్టీగా ఉంటుందండి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. మన వీడియో ఫస్ట్ టైం చూసేవారు లైక్ చేయండి, కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్కు, ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేస్తూ ఉండండి. ఈ కూర చాలా ఆరోగ్యకరమైందండి, చాలా బాగుంటుంది. ఉప్పు ఒకసారి చెక్ చేయండి, తక్కువ ఉంటే వేసుకోండి. అన్నీ ఒకసారి చెక్ చేసుకొని 5 మినిట్స్ ఉడికించుకుంటే రెడీ అండి వంట. చాలా బాగుంటుంది. Thank you for watching. Thank you so much.